నమస్కారం, టీవీ సెవెన్ న్యూస్ కి స్వాగతం. ముందుగా ముఖ్యాంశాలు. రాష్ట్రంలో విద్యారంగ అభివృద్ధి కోసం విప్లవాత్మక నిర్ణయాలు తీసుకున్న ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి. సీఎం తీసుకున్న సంస్కరణల వల్ల ప్రైవేట్ పాఠశాలలకు దీటుగా ప్రభుత్వ పాఠశాలలు అభివృద్ధి చెందాయన్న సిటీ ఎమ్మెల్యే ద్వారంపూడి చంద్రశేఖర్ రెడ్డి. అంబేద్కర్ కోనసీమ జిల్లా ముమ్మిడివరంలో ఘనంగా క్రైస్తవ సంగీత మహోత్సవ మహాసభ. కాంగ్రెస్ నాయకులు సాధనాల రాజాజీ ఆధ్వర్యంలో జరిగిన ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా విచ్చేసిన బ్రదర్ అనిల్ కుమార్. ప్రజలందరూ యేసుక్రీస్తు చూపిన ప్రేమ, దయ, కరుణ మార్గంలో నడవాలని పిలుపు. ఆంధ్రప్రదేశ్ హైకోర్టు ప్రాంగణంలో రాజ్యాంగ నిర్మాత డాక్టర్ బిఆర్ అంబేద్కర్ విగ్రహం ఏర్పాటుకు చర్యలు తీసుకోవాలి. అంబేద్కర్ ఆలోచన ఫౌండేషన్ కాకినాడ జిల్లా ఆత్మీయ సమావేశంలో పలువురు దళిత బహుజన న్యాయవాదుల డిమాండ్. ఇక వివరాల్లోకి వెళ్తే, సిటీ ఎమ్మెల్యే ద్వారంపూడి చంద్రశేఖర్ రెడ్డి సహకారంతో కాకినాడ ఇరవై మూడవ వార్డులో శ్మశాన వాటిక సమస్య పరిష్కారమైందని తొంభై మూడు బీసీ కులాల రాష్ట్ర ఉపాధ్యక్షులు ఆవుపాటి ఉమాశంకర్, మాజీ కార్పొరేటర్ మీసాల దుర్గాప్రసాద్ అన్నారు. సోమవారం వారు మీడియాతో మాట్లాడుతూ, గత ఎన్నో సంవత్సరాలుగా ఐదు కులాలకు సంబంధించిన శ్మశాన వాటిక సమస్య పరిష్కారం కాకుండా పోయిందని, దీంతో ఈ విషయాన్ని ఎమ్మెల్యే ద్వారంపూడి చంద్రశేఖర్ రెడ్డి దృష్టికి తీసుకువెళ్లగా ఆయన స్పందించి సమస్యను పరిష్కరించారని వారు తెలిపారు. ఈ సందర్భంగా వారు ఎమ్మెల్యేకు హృదయపూర్వక కృతజ్ఞతలు తెలియజేశారు. ఈ కార్యక్రమంలో శ్రీ విశ్వ బ్రాహ్మణ యువజన సంక్షేమ సేవా సంఘం గౌరవ అధ్యక్షులు చేబోలు వీర రాఘవులు, సంఘ వ్యవస్థాపక గౌరవ అధ్యక్షులు ఆవుపాటి ఉమాశంకర్, సంఘ వ్యవస్థాపక గౌరవ సలహాదారుడు పుట్టా భాస్కర్రావు, సంఘ అధ్యక్షులు రుద్రరాజు, సంఘ ఉపాధ్యక్షులు విజయ్ కుమార్, సంఘ ప్రధాన కార్యదర్శి శివకుమార్, సహాయ కార్యదర్శి నాగబాబు, కోశాధికారి దుర్గేశ్వరరావు తదితరులు పాల్గొన్నారు.
ఓకే, అందరికీ నమస్కారం. మీడియా మిత్రులకు కూడా అందరికీ కూడా ప్రతి ఒక్కరికి పేరు పేరునే నమస్కారం.
గత ఎన్నో తరతరాలుగా జగన్నాథపురం ముగ్గుపేటలో ఉన్న ఈ శ్మశానం ఐదు కులాలకు మా తాతలు తండ్రుల కాడి నుంచి కూడా దీని చరిత్ర అంతా కూడా చాలా గొప్పగా ఉండేది. అలాంటిది గతంలో మేము ఎన్నో ఇబ్బందులు పడ్డాం. మృతదేహాలు తీసుకొస్తే ఖననం చేయడానికి దారి లేక ఈశ్వరుడి గుడికి వెళ్ళి స్నానాలు చేసి ఎన్నో బాధలు పడుతూ ఉన్న టైంలో మేము మా ఇరవై మూడో వార్డు కార్పొరేటర్ మీసాల శ్రీదేవి దుర్గా ప్రసాద్ గారిని విశ్వబ్రాహ్మణ సంఘం తరపు నుంచి అందరం కూడా వెళ్ళి వారిని అర్థించగా, దీని సమస్యలన్నీ వివరించగా వారు పెద్ద మనసు చేసుకుని ద్వారంపూడి చంద్రశేఖర్ రెడ్డి గారి దగ్గరికి తీసుకెళ్ళి ద్వారంపూడి చంద్రశేఖర్ రెడ్డి గారితో సుమారు ఎనభై లక్షల రూపాయల నిధులు గ్రాంట్ చేయించి దీన్ని ఇంతటి అభివృద్ధి చేసినందుకు వారికి మా ఐదు కులాల తరపు నుండి అలాగే ప్రత్యేకంగా మా విశ్వబ్రాహ్మణ సంఘం తరపు నుంచి వారికి అభినందన కృతజ్ఞతలు తెలియపరుచుకుంటూ ఇంతటి ఈ కార్యక్రమానికి అందరూ కూడా వచ్చి జయప్రదం చేసినందుకు ప్రతి ఒక్కరికి పేరు పేరుగా ధన్యవాదాలు తెలియపరుచుకుంటూ.
ఈరోజు కాకినాడ ఇరవై మూడో డివిజను ముగ్గుపేట నందు శ్మశాన వాటిక ఎంతో మురికి కోపంతో ఉండి చుట్టుపక్కల వాళ్ళు కాపరాలు చేయడానికి ఆ దుర్గంధంతో చాలా ఇబ్బంది పడేవారు. అలాంటి తరుణంలో మా ద్వారంపూడి చంద్రశేఖర్ రెడ్డి గారికి ఇందులో ఒక ఐదు ఐదు కులాల ఐదు సామాజిక వర్గానికి సంబంధించిన బాడీలు ఇక్కడ కార్యక్రమం చేసుకునేవారు. అలాగే చిన్నపిల్లలు కులాలకు అతీతంగా జగన్నాథపురంలో ఉన్న చిన్నపిల్లలు ఏ చిన్నపిల్లలు చనిపోయినా ఇక్కడే దహనం ఖననం చేసేవారు. అలాంటి శ్మశానాన్ని అభివృద్ధి చేస్తేనే కానీ ఇక్కడ చుట్టుపక్కల వాళ్ళు చాలా ఇబ్బందులు పడుతున్నారని ఆలోచించి సుమారు ఎనభై లక్షల రూపాయల ఖర్చుతో ఎమ్మెల్యే గారు మేము కూడా కలిసి కౌన్సిల్ తీర్మానం చేసి ఈవేళ ఒక పార్టీగా తీర్చిదిద్దాం. దానికి బీసీ కులాలకు సంబంధించిన ఐదు సామాజిక వర్గాలకు సంబంధించిన వారు అందరూ కూడా పెద్ద ఎత్తున ఈ కార్యక్రమంలో పాల్గొని శంకుస్థాపనకు ఎలాగొచ్చారు. ఈవేళ ప్రారంభోత్సవానికి కూడా వచ్చి వాళ్ళు అభినందనలు తెలియజేశారు.